ప్రశ్న వెళ్ళిపోతున్నాం.
ఏంటండి?
ఎందుకంటే ఇప్పుడు పెళ్ళంతా చేసి భోజనాలు పెట్టేసి ఇవన్నీ చేసేసి తాళి కట్టకపోతే మరి ఎంత వేస్ట్ కదా. కాబట్టి చిన్న కథ అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోతాను నేను. ఇప్పుడు మనం చెప్పబోయే కథ ఏంటి
ఏంటి తెలీదా?
ముమ్మారికి తెలియదు.
సీతారామ కళ్యాణం కథ చెప్తున్నామంట.
సీతారామ కథ తెలుసా నీకు?
తెలుసు.
సీతమ్మ రాముడికి ఏమవుతుంది?
భార్య అవుతుంది.
అర్థం అవుతుంది.
ఏ అత్త ఎలా అవుతుంది?
నేను సీత అమ్మేట అవుతాను.
ఓరే, నేను తెలివైన దాన్నే.
తెలివైన అలాగా ఉన్నావు కదా. సీతాదేవికి భర్త ఎవరు?
శ్రీరాముడు, దశరథ మహారాజు.
శ్రీరాముడు తండ్రి, దశరథ మహారాజు తండ్రి.
మా అన్నయ్యకి నీళ్ళు ఇవ్వలేదు కదా, ఇచ్చి కొడతాను.
ఓ నీళ్ళు నశి రారా ఎలకి నానికి రాదు అనమాట. ఎందుకున్నా బ్రదరు, తెలివైన కొన్నావు. నేను పుట్టక ముందు నుండి వాసన వేస్తున్నావు అవుతాను. ఆయన వెళ్ళిపోయాను ఉండిపోను, నాకు తెలియదు కదా. సరే కానీ ఆ సీతాదేవికి భర్త ఎవరు? శ్రీరాముడు తండ్రి, దశరథ మహారాజు తండ్రి. ఏంటి అడుగుతున్నావురా? నేను గేసి చేస్తాను, నువ్వే అడుగుతాను. ఎవరు బుక్ చేయింది బుర్ర కదా? వీరికి రాజే వీరికి. డబ్బులు కాదు, మీకు విషయం తెలుసులో తెలియదు ముందు. ఏంటి రామాయణం చెప్పాలి, భారతం చెప్పాలి. Okay okay, thank you. Okay brother, ఒక్క నిమిషం, ఒకే ఒక నిమిషం. బ్రదరు, మీ పేరేంటి? సురేషా? సురేష్ గారు. నాన్నగారి పేరేంటి? చిన్న వినపం. నాన్నగారి పేరు ఏం పేరండి? రాజారావా. మీ తాతగారి పేరు? ఎర్రయ్య గారి తాత నాన్నగారి పేరు? అప్పన్న నాన్నగారి పేరు మరి తెలీదా? Thank you. అయితే మీ తాతగారి పేరు వరకు తెలుసు. మరి ఇప్పుడు రాముడు తెలియంటే ఎవరు తెలుస్తారండి? రాముడంటే త్రేతాయుగంలో, ద్వాపారయుగంలో, త్రేతాయుగంలో రాముడు పుట్టేసరికి అవతారాలు ఎన్నో తెలుసా? అసలు శ్రీరాముడికి వంశం ఎంతమంది తెలుసా? పోనీ నీకు చెప్పాలి, చెప్పమంటారా? చెప్పమంటారా? శ్రీ విష్ణు నారాయణ నాభి కమల మీద పుట్టినవాడు చతుర్ముఖ బ్రహ్మ, బ్రహ్మ కుమారుడు మారేశుడు, మారేశు కుమారుడు కశ్యుడు, కశ్యుడు కుమారుడు హరుకుడు, హరుకుడు కుమారుడు జగదాత్ముడు, జగదాత్మ కుమారుడు వైవాసుడు, వైవాసుడు కుమారుడు ఇచ్చివాకు, ఇచ్చివాకు కుమారుడే కుచ్చి, కుచ్చి కుమారుడు హత్యారాముడు, హత్యారాముడు కుమారుడు భానుడు, భానుడు కుమారుడు నిర్భరణుడు, నిర్భరణుడు కుమారుడు త్రిశంకుడు, త్రిశంకుడు కుమారుడు హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు కుమారుడు లోహితాస్యుడు, లోహితాస్యుడు కుమారుడు సునంది, సునంది కుమారుడు దులసంధి, దులసంధి కుమారుడు ప్రసన్నజుత్తు, ప్రసన్నజుత్తు కుమారుడు మహందాత, మహందాత కుమారుడు విదత సంగరుడు, విదత సంగరుడు కుమారుడు కకుత్తుడు, కకుత్తు కుమారుడు కైమజుత్తుడు, కైమజుత్తు కుమారుడు హామిజుత్తుడు, హామిజుత్తు కుమారుడు అంబరేష, అంబరేష కుమారుడు సగరుడు, సగరుడు కుమారుడు సమంజయుడు, సమంజయుని కుమారుడు సుమంతుడు, సుమంతుడు కుమారుడే దిల్పు, దిల్పు కుమారుడు భగీరథుడు, భగీరథుడు కుమారుడు అజేయుడు, అజేయుడు కుమారుడు అజుడు, అజుడు కుమారుడు దశరథుడు, దశరథుడు కుమారుడే మన సృష్టికర్త శ్రీరామచంద్రుడు.
రాముడు వంశం 30 మంది, 30 తరాల తర్వాత 31 వాడే మన సృష్టికర్త భగవంతుడు శ్రీరామచంద్రమూర్తి. మన కరచిత్తం ఎంతో కొంత ఎవరు కావాలని కాదా? గోంట కత్తిలాడు గోంటలు వెనక్కి కొట్టుకొని నోరు మూసుకొని నేను వెనక్కి వెళ్ళిపోవడం మంచిది. నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు నేను నోరు మూసుకొని వెనక్కి వెళ్ళిపో. ఓకే శ్రావణి కొట్టి రాయా నా కాలేజీలో వదిలేదు. శ్రావణి చిన్న డౌట్, అల్లకెళ్ళి ఎవరు?
ఏంటి ఏంటి నీ డౌట్? వాళ్ళెవరో తెలీదా?
తెలీదు.
ఒరే వాళ్ళెవరో నా సిస్టర్స్ తెలుసా?
సిస్టర్సా చెల్లుల్లా?
ఒరే తెలుగులో చెప్పలేదు, ఇంగ్లీష్లో చెప్పాను.
ఓకే, అంటే చెల్లి.
ఏంటంట? సో what?
మీ చెల్లికి రమ్మనవా?
ఏంటి నేను పిలిస్తే నువ్వు రమ్మన్నావా? నువ్వు పిలవలేవా?
నేను పిలిచాను, పిలిచాడు.
ఏమో నోరం లేదా? నోరు లేదా? నాలుగు లేదా? పిలుస్తారు.
ముక్కు వంటకి అంత వంట నోరు పెట్టావులే గొంటకని వాసన పూల కట్ట.
నీ ముక్కు
అన్నయ్య మీ చెల్లికి రమ్మన్నా. నేను ఓకే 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 గురుగారు ఆ అమ్మాయి లేపేసను. ఓకేనా? ఇదిగో మాటలో లేపాలి, పాటలో లేపాలి. ఓకే ఓకే ఒకటే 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 ఒకటే.
ఏంటా రెస్పెక్ట్ లేదా? అమ్మాయిలకి ఎలా పిలవాలో తెలుసా? ఎలా పిలవాలండి అమ్మాయిలకి?
ఎలా పిలవాలి?
రెస్పెక్ట్ ఇవ్వాలా లేదా?
పిలవాలి
బొమ్మలో రెస్పెక్ట్ చేస్తున్నావా?
అయితే అలా కాదా? మంచి మంచి పాట అయిపోయింది.
ఏంటి కదా? ఓకే.
గురుగారు కుర్ర అమ్మాయిలకు మంచి పాట చేద్దాం. ఎలా లెక్క చేసింది వెళ్తుంది. ఓకే ఓకే. ఈ పిల్లేమో వైట్, దీని జీని వైట్, రోజు వైట్, ఈ కందిరీగలాంటి దీని నడుమున్నది, లాగున్నది. ఈ కందిరీగలాంటి దాని నడుమున్నది, ఆ నడుముకేమో లాగున్నది. ఆ లక్కేమో నీకు, అది చెల్లేమో నీకు, ఆ లక్కేమో నీకు, అది చెల్లేమో నీకు, ఆ లక్కేమో నీకు, ఈ చెల్లేమో నాకు, ఆ లక్కేమో నీకు, ఈ చెల్లేమో నాకు. ఇలాంటి దీని నడుమున్నది, ఆ నడుముకేమో లాగు. ఈ సౌందర్యవతి ఈ నడుము రాదు. అది ఏ కొంటకు రమ్మని నువ్వేమొచ్చిన మధ్యలోకి?
ఏంట్రా ఇలాంటి పాటలు పాడితే నేనే వస్తాను, నువ్వే మూసుకో.
నువ్వు నోరు మూసుకుని వెనక్కి వెళ్ళు. నేను ఆ గుంటకు రమ్మని, నేను గుంట,
గుంటే తింటారు గుంట.
నేను పల్లెటూరులో గుంట అంటా. నువ్వు వెనక్కి వెళ్ళు. ఆ పిల్ల రాదా? ఓకే గురు సినిమా పాట వేసి లేదు గుంటకి. రాయ రాయ నర్రాకాశి నువ్వు పైదాసి ఆపు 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 ఆపు. సౌండ్ చేయకండి, గొంతులు వచ్చిన సౌండ్ చేయకండి. అమ్మ బొమ్మాలి, సంత బొమ్మాలి, కోట బొమ్మాలి, కొత్త పెట్ట. ఏ
హాయ్
ఓడి అమ్మ, ఓడి అమ్మ పంటే, ఓడి అమ్మ పంటే. Hi, how are you?
hi, how are you?
ఏంటి అది గొంటకయ్యా డైలాగులు అసలు డబ్బులు వచ్చారు చెప్పి గొంటలేనండి ప్రధానం ఈ రోజుల్లో.
ఏంటి?
గొంటలే ప్రధానం. ఏడు సేపు పనికి మనం అయిపోతాం అందరూ గొంట. ఆ మహాపిల్లలతో ఏటోళ్ళు కానీ బుర్రకథలేనా?
ఏంటరా? అవునవును. హాయ్ అబ్బాయి గారు, చిన్ని అండి.
What is your name? Chinni. Very nice name Chinni.
Wow, thank you.
ఎంతవరకు నీకు ఎన్ని సంవత్సరాలు
ఏంటి నాకా చెప్పాలా?
చెప్పవా?
అబ్బాయి గారు, ఆడతారు వయసు మగవాడు జీతం అడగకూడదండి.
ఓడి అమ్మేసిద్రా. ఏటి అడగకూడదు ఆడవాళ్ళకి?
ఆడతారు వయసు మగవాడు జీతం అడగకూడదు.
మరి ఆడవాళ్ళకి ఏటి అడగాలి?
ఒరే పేరు అడిగా అన్నాను, కొంచెం ఆగొచ్చు కదా.
కొంచెం చెప్పకూడదు నా కోసం. ఆగలేదు, వెనక గట్టిగా పొందు ఆగలేదు.
అంటే అంటే
ఓకే మేడం గారు, అడగకూడదు అంటారు మా కుర్రోళ్ళు అంటారు, మరి చెప్పమనకూడదు, ఏ తప్పు అంటారు.
సరే చెప్తాను.
ఓకే,
ఒరే అబ్బాయి, ఇప్పుడు నాకు 27 సంవత్సరాలు.
27.
అవునండి.
ఓరి అమ్మ, 27. నాకని బోలు పెద్ద, నాకని బోలు పెద్ద నువ్వు.
ఏంటి
నాకు 11 పోయి 12 ఎత్తానే అడుగు.
ఏంటి? ఓహో,
ఇంక పెద్ద. ఏ అమ్మని మన పాము ముసలి గారు కొడతారు చిరాకు.
ఏ అబ్బాయి గారు ఏమ్రా ఎక్కడ?
మేడం గారు, చిన్ని ఓ పాట పాడవా?
పాట నాకు పాటలు రావురా.
రావా? మరి నువ్వు దేనికి పని?
మాధవా మాధవా మాధవా.
ఓ అమ్మ,
మరి మా మామయ్య ఇక్కడ అన్నయ్యలే, ఇంటి దగ్గర మామయ్య.
అవునులే, నీకు అక్కడే అక్కడే వస్తాడు డైలాగ్.
మరి మా ఏంటిది? సరే, మరి మా అమ్మ తమ్ముడురా?
ఓయ్ అమ్మ తమ్ముడా? అయితే తమ్ముడా నీకు వేయకూడదు, కొత్త వేయకూడదు, అయినా వేయకూడదు.
సొంత తమ్ముడురా? ఏంటది?
ఓకే, నీకు రావా?
సరే కానీ మగ ఇక్కడికి వచ్చాక ప్రోగ్రాం కట్టాను, నువ్వు అలా వచ్చి బొమ్మలా నిలబడిపోతావు అన్నాడు.
సొమ్మటికి వెళ్ళిపోదు కదా, బొమ్మ నిలబడిపోదు కానీ సొమ్మటికి వెళ్ళిపోదు కానీ లేదా బొమ్మలు నిలబడిపోతా సొమ్మటికి వెళ్ళిపోదు కానీ.
పాటలు మీకు వచ్చా?
ఏ వచ్చా నీకు వచ్చా?
నాకు రావండి.
సూర్యన్ బావా, సూర్యన్ బావా, ఓయ్ సూర్యన్ బావా, ఎటు అటే చూస్తావు నీ కొత్త కొట్టు కూడా వేయకుండా. సరే కానీ నీ పాటలు రావా? నా దగ్గర నేర్చుకుంటావా?
ఏంటి వచ్చు?
వచ్చా, లారీ లోడ్ వచ్చు నాకు.
ఏ
Thank you. నాకు కూడా పడాల.
శ్రావణి, నీకేంటి బాధ?
నాకు బాధ, నాకు కూడా పాటలు రావు అని చెప్తున్నాను.
నీకు నేర్పరా?
అస్సలు
నీకు నేర్పరా? ఇద్దరికి నేర్పడానికి ఇంగ్లీష్ వాడిని నేను.
ఏరా
ఇద్దరికి ముగ్గురికి నేర్పాను నడను. ఓకే బ్రదర్, ఇద్దరికి 10 మంది రమ్మను.
ఓరే, ఎక్కడున్నారా? నాకు లేదురా.
యమ్మ తగ్గేదే రమ్మను. వెనక్కి హాయ్ మేడం. కైకిలా మేడం, ఒక పాట వేయండి. ఒక కత్తిలాగా వెళ్ళారు అమ్మాయిలు, కత్తిలాగా వెళ్ళారు. ఆడికి రమ్మన్నా రమ్మన్నా. లోనుకుంటా నా పరంపరాయతాను రాయనా ఎంత ఓలే లోనుకుంటా నీ పరంపరాయతాను రాయనా ఎంత ఓలే లోనుకుంటా. ఓరే ఓరే ఓరే, మీరు ఆపండ్రా. మీ సౌండ్ వల్ల చిన్నపిల్లలు తెలిసిపోతున్నారా? నేను పాడేటప్పుడు మీరు వేయాలంటారా? రాయండి రాయ్ పాటికల పూర్వం వస్తుంది రామ్మని. వీళ్ళు తెచ్చిదినా?
ఓ
వీళ్ళు తెచ్చిదిరా?
తెచ్చి చిన్న పిల్లలు కాదు ఎత్తుకొని వచ్చేయడానికి. అసలు ఏంటి అసలు మా గుర్తు చూస్తే ఆ పాట ఎలా వేయాలనిపిస్తుందండి?
యా బీటు మార్చరా, బీటు మార్చరా.
తీరు మార్చండి. ఏంద్రా
హాయ్ బెదరు, ఇది ఎంతమంది ఉన్నారు ఇక్కడ? లాగుంటే ఎవరు? ఆవిడెవరు?
గుంట గుంట అనుకో, గుంట గుంట అంటే గంట పగిలిపోదు.
అక్కడ గంట ఉంది, నీకెవరు చెప్పినాడు?
మా అక్క చెప్పింది.
నాకు చిన్న గంట ఉంది, పెద్ద గంట ఉంది. మా అందరు పైకి పడత పేలిపోగలరు.
ఓ మా అక్కడ అడగరా.
Hi darling, hi. గంట నడు సరి. హాయ్, ఎవరు? రాయ గంట బతిమాలి సోమిస్తే బతిమాలిపోతాను మరి. మనిషికి 4,500 ఇచ్చి బతిమాలి కొంటాను. హాయ్ హాయ్ హాయ్, బాగుంది బాగుంది, లవ్ you, love you. రా రా రా. ఓ దాడా దాడా, నువ్వు రబ్బర్ తీసేసుకో, గొప్ప. ఆపరా, ఓరే ఆపరా, నీకు దండ పెడతారు, ఆపరా. ఆ సౌండ్ కంటే ఈ సౌండ్ ఎక్కువ ఆపరా.
ఆడికి లగలేదు, నీకెందుకు అలా లేచిపోతున్నారు?
ఆ సౌండ్ కంటే ఈ సౌండ్ మరి లగం చేస్తే మాకు. హాయ్, బాగోలవా? ఏడు కట్టి తగిలింది. మొండీలు పెంచుకుంటాను. మా ఇంట్లో ఎలకలు ఎక్కువైపోయి పెంచుకుని చిన్నప్పుడు పెంచుకొని ఇప్పుడు అయింది. ఒక్క ఎలకలేదు మా ఇంట్లో, మొత్తం అన్ని తినేసి.
కొంచెం మాకేమో మా ఇంట్లో
వాళ్ళ అమ్మ వద్దే అన్ని నెలలు తిరగకూడదు, దెబ్బ అయిపోగలి పోదు. రోజులు చూస్తే పోలేవు మేడం పోలే. కానీ నువ్వు, మీ పప్ప, మీ అక్క, మీ పిల్లి, మీ చెల్లి, మీ ముగ్గురు కలిసి కలిసి ఒక పాట వేస్తే మీ డ్యాన్స్ చేయాలి.
కలిసి
ఓకే గురువు గారు ఎస్ఐ రావణ చెల్లి రావణ చెల్లి రావణ చెల్లి రావమ్మ బాయికి ఇది పెద్ద పాప, ఇది నల్ల పాప, ఇది చెల్లి పాప, అది పెద్ద పాప, ఇది నల్లి పాప, ఇది చెల్లి.
గురుగారు గురుగారు గురుగారు, నేను కొట్టానే అనుకో, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇది రోజు వరకు గుర్తుంటారు.
నువ్వు ఎప్పుడు నేర్చుకోను పాపమ్మ?
నేనా?
ఓ అమ్మ, నేను కొట్టే కానీ కొట్టించుకోలేని పరిస్థితిలో ఉంది కాదు. తిరిగి తిరిగి కొడతారు అయితే నువ్వు డెవలప్ అయిపోయారు రాజు.
ఒరే, అప్పుడంటే నేను చిన్నపిల్లని, నువ్వు కొట్టేవాడు, నేను పడేదాన్ని.
అప్పుడు నేను కొట్టావు, ఇప్పుడు పెద్ద అయిపోను, ఇప్పుడు నువ్వు కొడుతూ నేను పడ.
కాదు మరి పడవా?
ఓ అమ్మ, అస్తమానం నేను కొడితే ఏం బాగు, నువ్వు అప్పుడు కొట్టు, మా కొట్టు, ఇల్లు కొట్టు.
ఒరే, ఆ పాట అలా కాదు.
ఎలాగా?
మా అక్క, మా చెల్లి, నేను పాడుతా, బాగా విని సరే.
ముగ్గురు. అది శ్రావణి, నేను వెనక్కి వెళ్ళిపోయి.
ఆ పని కాదు, వెళ్ళండి. నా పేరు రమ్యశ్రీ. రవి రవి నా చెల్లి, రవి నా చెల్లు, రవి నా చెల్లు, రవమ్మ దానికి.
మధు.
మరి ఇప్పుడు ఏం కావాలండి మరి?
మధు. మధు.
ఓయ్.
మధు.
ఏ, మధు మధు అనుకోను.
ఒరే, నీకుందా?
ఉంది.
ఉందా లేదా?
ఉంది, నాకెందుకు లేదు?
సిగ్గులేని కాదురా.
నాకెందుకు లేదు?
ఏ చూపి.
నీకేం కావాలి చెప్పుకున్నాడు?
ఒరే, ఇంతమంది కూలి వాళ్ళు ఉన్నారు, ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు.
ఓయ్. ఆ. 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 అందరూ వస్తారు.
ఒరే, ఏ ఒక్కరికైనా ఉందా?
ఎక్కడికి వెళ్ళారు?
ఫోన్ చేస్తే బాగా.
ఏయ్! ఏం మాట్లాడతావు? ఉందంటే నా ఏం కావాలి నీకు?
ఒరే, అంటే హుషారు.
ఆ. ఆ. ఒకసారి వండాలి, మీరు కనబడాలి.
ఎవరు?
మీ టాలెంట్ కనబడి రికార్డు స్టార్ట్ అయిపోవాలి.
మాది కనిపించాలంటే అక్కడ ఊపు ఉండాలి.
ఒక బ్రదర్, మీరు మైకులు ఆపేసి, మీరు మైకులు ఆపి రికార్డులు వేస్తే ఆరు అయిపోయిన ఇబ్బంది పెట్టలేదు, మా తప్పు పెట్టలేదు. అది
ఏదో అన్నారు వినాబా.
అతనేనా? ఓకే, రెడీ. మీరు రికార్డులు ఓకే చేసుకోండి. అది చక్కగా ఆడుతారు, ఇబ్బంది ఎలాగని చెప్పేసి.